ఆస్తమా రోగులకు ప్రసిద్ధి చెందిన చేప ప్రసాదం ఈసారి జూన్ ఎనిమిది, తొమ్మిది తేదీలో నాంపల్లిలో జరగనుంది. లక్షలాది మంది హాజరయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్ వేదికగా ప్రతి ఏడాది నిర్వహించే ప్రసిద్ధ ఆయుర్వేద పద్ధతిలో చేసే ప్రసాదం పంపిణీకి తేదీలు ఖరారయ్యాయి. ఈసారి జూన్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఈ కార్యక్రమం జరగనుంది.
ఈ చేప ప్రసాదం విధానం ప్రత్యేకంగా ఉంటుంది. చిన్న చేపలో ఓ ఆయుర్వేద మందుల నుంచి రోగి మింగేలా చూస్తారు. దీన్ని తీసుకునే ముందు, తర్వాత కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఉదాహరణకి మాంసాహారం మానేయడం, కొన్ని రోజుల పాటు ప్రత్యేక ఆహారం తీసుకోవడం అవసరం. ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. పెద్ద సంఖ్యలో వచ్చే రోగులకు అనుగుణంగా క్యూ లైన్లు, తాగునీరు, ప్రాథమిక వైద్య సదుపాయాలు, ట్రాఫిక్ నియంత్రణ వంటి అంశాలపై అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ సాంప్రదాయ చికిత్సను కొందరు వైద్య నిపుణులు స్వీకరించకపోయినా అనేక మంది దీన్ని ఒక ఆశాజ్యోతిలా భావిస్తున్నారు. ఆధునిక వైద్యం పనిచేయని సందర్భాల్లో అలాంటి ప్రత్యామ్నాయ చికిత్సల వైపు మొగ్గు చూపుతున్నారు. ప్రతి ఏడాది జరిగే ఈ కార్యక్రమం బత్తిని కుటుంబం అందించే నిస్వార్థ సేవకు ప్రతీకగా మారింది. ఈసారి కూడా ప్రభుత్వ సహకారంతో మరింత విస్తృతంగా ఏర్పాట్లు చేపడుతున్నారు.